Friends, welcome to Basha Ongole gittalu YouTube channel. Friends, Dharmavaram sub junior విభాగంకి వచ్చిన జత GLR BULLS Garikapati Lakshmaiah Chowdary గారు, పెద్దగొట్టిపాడు గ్రామం, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి గిత్తలు సబ్ జూనియర్ విభాగంకి రావడం జరిగింది. ఈరోజు సబ్ జూనియర్ ధర్మవరంలో నిర్వహించినారు. ఆ సబ్ జూనియర్ విభాగంకి వచ్చిన జత రెండు జతలతో రావడం జరిగింది. భగవత్ లెఫ్ట్, రైటు మహావీర్ యొక్క గిత్తలు. మెయిన్ కార్డ్ ఇది, రెండవ కార్డు ఇది. ఇది రెండవ జత సబ్ జూనియర్ విభాగంలో సింగమలై కేసరి, గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారి సబ్ జూనియర్ గిత్తలు రెండు జతలతో రావడం జరిగింది ధర్మవరం పందెంకి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ లైవ్ ఉంటుంది. కేసరి, సింగమలై కేసరి, ఇవి రెండు ఒక జత.